Hello friends, welcome to middle class family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ బ్లాగ్ అయితే ఫ్రైడే బ్లాగ్ అండి, మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. మార్నింగ్ నుంచి నైట్ అనమాట. నైటు 1:30 అలా అయిపోయింది నేను మేల్కొని నా పనులన్నీ చేసుకునేసరికి. బ్లాగ్ అయితే మీరు పూర్తిగా చూడండి, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైనా మొదటిసారి నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని సింబల్ క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయండి. ఇంకా ఇదైతే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అండి బ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత చెట్లకు నీళ్ళు పోయడము, ఇంకా నైటు నిన్న నైట్ వేశాను కదండి ఆ బట్టలు అయితే కొంచెం తడి తడిగా ఉన్నాయన్నమాట. అవి ఆరేసి వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసేసాను. ఇంకా ఇవి అయితే వెయ్యాలి ఇక్కడ ఉండేటివి బట్టలు. ఇంకా ఈ బట్టలు వేసుకుంటూ మార్నింగ్ పని అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా ఇదైతే మధ్యాహ్నం అండి, బట్టలు అయితే వేస్తూనే ఉంటానన్నమాట. ఆరేయడము అవి తీయడము సరిపోతుంది. వంట చేసుకుంటూనే ఆ పని అయితే చేసేస్తాను. ఇక్కడైతే అన్నం చేసేసానండి కుక్కర్లో. ఫస్ట్ అన్నం అయితే చేసేసాను. ఆ తర్వాత ఇంకా అన్నం ఉడుకుతూ ఉంది. ఇంకా ఇదిగోండి పప్పు అయితే నానబెట్టేసాను అనమాట, కడిగి కందిపప్పు అనమాట. ఈరోజైతే నేను గోంగూర కాదు తోటాకు పప్పు అయితే చేస్తూ ఉన్నానండి. వారానికి కంపల్సరీగా 3 సార్లైనా తింటామన్నమాట ఆకుకూర పప్పు అయితే మాత్రం. ఈ మధ్య అయితే సరిగ్గా తెచ్చేది లేదండి అసలు ఆకుకూర పప్పు అయితే కంపల్సరీగా. మా పాప అయితే అసలు ఆకుకూర తిన్ను అంటుంది. ఇంకా తన వల్ల మా ఆయన సరిగ్గా తీసుకురావటం లేదు. నేనైతే తను ఒక్కడు తినకపోతే ఏమి, మనమంతా తింటాం కదా, ఖచ్చితంగా తీసుకొనిరా అని చెప్తూనే ఉంటాను. కాకపోతే కుదరట్లేదనమాట. ఇంతకుముందంటే 8:30కు అలా స్కూల్కి వెళ్ళేవారు కదా, అప్పుడు మార్నింగే వెళ్ళి ఫ్రెష్గా తీసుకొచ్చేవారు. ఇప్పుడైతే ఇంకా 7:30కే స్కూల్కి వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి మార్నింగ్ అయితే వెళ్ళలేకపోతున్నారు. ఇంకా మార్కెట్కి వెళ్ళినప్పుడన్నా తీసుకుందాము అంటే వాడిపోతాయి, ఫ్రెష్గా తెచ్చుకుంటే బాగుంటుంది అనేసి అంటారు. ఇంకా ఏం చేయలేక గమ్మునైపోతూ ఉన్నాను. కుదిరినప్పుడు ఇలా ఆకుకూర పప్పు అయితే చేస్తూ ఉన్నానండి. ఇంకా ఈరోజు అయితే తోటాకు కడిగి క్లీన్ చేసేసి కొంచెం గల్లుప్పు వేసి పెట్టేశాను పక్కనైతే. పెట్టేసి ఇంకా ఇక్కడ కందిపప్పు నానబెట్టేసాను కదండి. ఇంకా వాటిలోకి కావాల్సిన పోపుకు సంబంధించి ఇంకా పప్పులోకి ఇంకా మనం పచ్చిమిర్చి టమాటా వేసుకుంటాం కదా, అవి అయితే రెడీ చేసుకుంటూ ఉన్నాను. నేనైతే ఒకేసారి పోపు పెట్టి చేసేస్తానండి, తాలింపు పెట్టేస్తానమాట. సపరేట్గా సపరేట్గా అయితే చెయ్యను, అదొకసారి ఇదొకసారి అనేసి. ఎందుకంటే సామాన్లు ఎక్కువ పడిపోతుంటాయి. అస్తమానం నాకైతే సామాన్ ఎక్కువ పడుతుందండి. ఎందుకు అంటే నేను ఉదయం చేస్తాను, మళ్ళీ మధ్యాహ్నం చేస్తాను, మళ్ళీ సాయంత్రం ఏదో ఒకటి చేస్తాను, నైట్ ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను అనమాట. ఇలా 4 పూట్ల చేయడం వల్ల సామాన్ అనేది ఎక్కువగా పడిపోతూ ఉంటుంది. ఇంకా మా పిల్లలు అయితే అస్తమానం ఏదో ఒకటి తింటూ ఉంటారనమాట. దానివల్ల అందుకనేసి అంతసేపు క్లీన్ చేయడము, నైట్ పూటే క్లీన్ చేయడము ఇలాంటివి అయితే చేస్తూ ఉంటాను. మార్నింగ్ అయితే వంట సరిపోతుంది, ఇంకా నైట్ అయితే ఇంక అన్నీ తినేసి పక్కనేసేస్తాం కదా, ఒకేసారి అంతా క్లియర్ అయిపోతుంది అనే ఉద్దేశంతో నైటే క్లీన్ చేసుకుంటానండి. మార్నింగ్ అంతా స్టవ్ దగ్గర పక్కన తీసి పెట్టేస్తానమాట. ఇంక ఇక్కడ చూసారు కదా, నేనైతే పోపు అయితే పెట్టేశాను. ఇందులోకి నేను కరివేపాకు అయితే వేయలేదండి, ఓన్లీ తిరుపతి గింజలు వేసుకున్నాను. ఆ తర్వాత ఆనియన్ ఒకటి, వెల్లుల్లిపాయ ఒకటి వేసుకున్నాను. వెల్లుల్లిపాయ ఒక 3 అయితే వేసుకున్నాను సన్నగా కట్ చేసి. ఆ తర్వాత నానబెట్టుకున్న పప్పు, పచ్చిమిర్చి, టమాటాలు అయితే వేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఇదిగోండి నేను క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న తోటాకు ఒక కట్ట వరకు ఉంటుందండి. ఇది కట్ట వేసుకుంటేనే మనకు పప్పు తిన్న ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. తోటాకు మనం సగం సగం వేసామనుకోండి కట్టలో అసలు ఆకుకూర పప్పు ఉన్నట్టు ఉండదన్నమాట, మొత్తం పప్పులాగే కనపడుతుంది. ఎక్కువ ఆకుకూర వేసామంటే గిన ఆకు కనిపిస్తూ ఉంటుంది కాబట్టి మనము ఆకుకూర తినే ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. ఇంతకుముందు అయితే కొంచెమే వేసేదాన్ని అండి, అనిపించేది కాదు నాకైతే. సరే అలా ఎందుకు చేయడము, మొత్తం వేసేద్దాంలే అనేసి ఇంకా మొత్తం అయితే వేసేసాను కట్ట మొత్తము. బాగా కొంచెం పెద్దగానే వస్తుందండి. నేను ఒక కప్పు కందిపప్పు వేస్తూ ఉంటాను కదా, అలా అనమాట. ఇంకా చింతపండు కొంచెం ఉప్పు పసుపు వేసేసి మూత పెట్టేస్తే మనకు పప్పు రెడీ అయిపోతుంది. ఇంకా తర్వాత ఒక 8 విజిల్స్ అయితే పెట్టేస్తానండి. 8 విజిల్స్ తర్వాత ఆఫ్ చేసేసి ఇంకా పప్పు గుత్తితో మెదుపుకోవడమే అనమాట, అంతే. ఇంకా తర్వాత ప్రాసెస్ ఏమి ఉండదు. అలా పక్కనైతే తీసి పెట్టేశానండి. ఆ తర్వాత ఇదిగోండి అరటికాయ తాలింపు అయితే చేస్తూ ఉన్నాను. తోటాకు పప్పు అరటికాయ తాలింపు అనమాట. మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు తీసుకొని వచ్చానండి అరటికాయలు, పెద్దవండి, 2 వచ్చేసి 30 రూపాయలు అనేసి ఇచ్చారు. చాలా పెద్దవి అనమాట. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి అరటికాయ తాలింపు అయితే. ఓన్లీ స్నాక్ లాగా కూడా తింటారనమాట చేసింది. ఇక్కడ చూసారు కదా, పోపు అయితే వేసేసాను. వెల్లుల్లిపాయలు వేసుకున్నానండి, ఆవాలు, జీలకర్ర, ఉదిపప్పు, వెల్లుల్లిపాయలు వేసేసాను. ఆ తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసుకున్నాను. చూసారు కదా. ఆ తర్వాత వచ్చేసి కొంచెం సాల్టు, పసుపు, కారం వేసేసి అరటికాయలు సన్నగా కట్ చేసుకొని అది సాల్ట్లో వేసి పెట్టుకుంటాం కదా, అలా వేసుకోవడం వల్ల అవి మనకు నల్లబడకుండా ఉంటాయండి. ఇంకా తర్వాత ఇదిగోండి ఇంకా అన్నీ వేసేసి మంచిగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఇంకా మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుకుంటూ ఉన్నామంటే ఒక 10 మినిట్స్లో స్లో అండ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికిచ్చామంటే మనకు రెడీ అయిపోతుందండి.
నా ఫేస్ చూసారా అసలు ఎలా ఉందో? 10:30కు స్టార్ట్ చేశాను సామాన్ క్లీన్ చేయడం అయితే 12:30 అయింది. మా పాప ఉండింది నాతో పాటు, పూజ సామాన్లు క్లీన్ చేస్తుందేమో అనుకున్నా, ఎక్కడ పని చెప్తుందో మా అమ్మ అనేసి నేను పోయి పడుకుంటాను అని చెప్పేసి వెళ్ళి పడుకునేసిందండి. ఇంకా ఇప్పుడు పూజ సామాన్లు క్లీన్ చేసుకోవాలి తప్పదు, ఎందుకంటే నిమ్ముప్పు వేసి ఉన్నాను దాంట్లో, ఇంకా అవి పాడైపోతాయేమో నేను అలాగే పెడితే. ఇంకా తప్పక ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది నాకు ఖచ్చితంగా ఇప్పుడు మళ్ళీ క్లీన్ చేసుకోవడానికి అయితే. ఇవి క్లీన్ చేస్తూ బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. అండి సామాను ఎంత సామాను ఉందంటే అంత సామాను ఉంది. ఇక్కడ కూడా పెట్టేసాను అంతా క్లీన్ చేసి. తోమాలంటే ఇంకా ఇంకా సామాను ఎక్కువగా ఉండదు. ఇంకా పూజ సామాన్లు అయితే క్లీన్ చేసుకోవాలి అన్నమాట. ఇంకా పీతాంబరి తప్పదు. చూసారు కదండి, ఇంకా మధ్యాహ్నం అయితే తాలింపు వేసుకొని తినేసామన్నమాట. కొద్దిసేపు పడుకునేస్తాను. ఇంకా తర్వాత పిల్లలు ట్యూషన్కి వస్తారు యాజ్ యూజువల్గా తెలిసిందే. ఇంకా నైట్ అండి ఇది. నేను మధ్యాహ్నమే పూజ సామాన్లు అయితే క్లీన్ చేద్దాము అనుకున్నాను. పడుకొని లేచిన తర్వాత పిల్లలంతా ట్యూషన్లో ఉంటారు కదా, అప్పుడు క్లీన్ చేసుకుందాము అనుకున్నాను. కానీ అప్పుడు కుదరలేదనమాట, అందుకని క్లీన్ చేయలేదు. ఎలాగైనా క్లీన్ చేయాలి ఈరోజు అనుకున్నాను. ఇంకా సామాన్లు క్లీన్ చేసేటప్పుడు అయితే మా పాప అయితే వచ్చింది, అమ్మ నీకు తోడుగా ఉంటానులే అనేసి. ఇంకా నేను సామాన్లు క్లీన్ చేస్తా ఉంటే తను పూజ సామాన్లు క్లీన్ చేస్తుందేమో, ఈజీనే కదా అనేసి అనుకున్నాను. కానీ నాకు నిద్ర వస్తుందమ్మా వెళ్ళి పడుకుంటాను అనేసి పోయి పడుకునేసింది, తప్పించుకోవడానికి అనమాట. ఇంకా ఎలాగైనా నా చేత పని చేపిస్తుంది మా అమ్మ అని అనుకునేసిందండి. ఇది ఈజీనే అండి, పెద్దగా తోమాల్సిన పని లేదనమాట ఈ పూజ సామాన్లు అయితే. ఎందుకంటే ఇందులో నేను కొంచెం నిమ్ముప్పు అలాగే కొంచెం విమ్ము లిక్విడ్ అయితే వేసేసాను. వేసిన తర్వాత వెంటనే మనం క్లీన్ చేసుకోవాలండి. కొద్దిసేపు అందులో నానాయి అన్నీ కూడా అవి మళ్ళీ నల్లగా అయిపోతాయి. ఇక్కడైతే నేను రాగి చెంబు అయితే పెట్టేశాను. సగం వరకు నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళు ఉండే వరకు తెల్లగా అయిపోయింది అనమాట. తర్వాత నల్లగా ఉండిందండి. పీచుతో వేసి రుద్దినా కూడా అది వెళ్ళలేదనమాట. ఇంకా అందుకనేసి చెంబు అయితే పక్కన పెట్టేసి కొంచెం నీళ్ళు అయితే వేసి పెట్టేశాను. అలా కొద్దిసేపు నింది అంటే లోపల నలుపు అంతా పోతుంది కదా అనేసి ఇక్కడైతే నేను పూజ సామాన్లు కూడా క్లీన్ చేస్తూ ఉన్నానండి. ఇప్పుడు ఇది పూజ రూమ్లో ఉన్నాయన్నమాట ఈ సామాన్లు అయితే. నేను ఫస్ట్ క్లీన్ చేసినవి వచ్చేసి అవి సపరేట్గా ఉన్నాయి, అవి డైలీ యూస్ చేసుకుందాము. ఇవి శనివారం పూట దీపం పెట్టుకుందాము, ఎందుకంటే శంకు చక్రాలు కదండి, ఏదన్నా పండగ వచ్చినప్పుడు అలా ఇవి అప్పుడు యూస్ చేసుకుందాము అనేసి క్లీన్ చేయాలి అనుకోలేదు నేను. ఓన్లీ ఆ సింపుల్గా ఉండేటివి క్లీన్ చేసుకొని మరుసటి రోజు దీపం పెట్టుకుందాంలే అనేసి ఓన్లీ అవి మాత్రమే నానబెట్టేసాను. ఇవైతే నానబెట్టలేదు. ఇంకా ఫ్రైడే కదండి, ఇంకా పూజ రూమ్లోంచి తీయకూడదు అనేసి. ఇంకా ఎలాగో 12 అయిపోయింది కదా, అంటే 12 అయిందంటే మరుసటి రోజు స్టార్ట్ అయినట్టే అనమాట శనివారము. శనివారం అయితే పూజ సామాన్లు క్లీన్ చేసుకోవచ్చు కదా, ఇంకా అందుకనేసి నేను పూజ రూమ్లోంచి సామాన్లు అయితే తీసుకొని వచ్చేసి సరేలే ఇంకొకేసారి క్లీన్ చేసేసి పెట్టేద్దాము అనేసి ఇంకా పూజ రూమ్ నుంచి కూడా సామాన్లు అన్నీ తెచ్చేసి ఇంకా పూజ రూమ్ అయితే క్లీన్ చేయలేదండి. ఇంకా నిద్ర లేవగానే ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా, అప్పుడు క్లీన్ చేసుకుందాంలే అనేసి ఓన్లీ ఇక్కడ పూజ సామాన్లు మాత్రమే క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇవి నిమ్ముప్పు మనం విమ్ వేసామనుకోండి, మళ్ళీ తర్వాత క్లీన్ చేయడం కష్టం ఏమి ఉండదు, చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే పీతాంబరి లేదండి, నేను సబీనాతోనే క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. నేను ఇది ఓన్లీ పీతాంబరితో అయితే 2 అవర్స్ దాకా పట్టేదండి క్లీన్ చేయడము. ఇక్కడ నేను ఇక్కడ నిమ్ముప్పు వేసాను కాబట్టి 2 అవర్స్ పట్టేది 1 అవర్లోనే కంప్లీట్ అయిపోయింది అనమాట. చాలా పూజ సామాన్లు అయితే క్లీన్ చేశాను ఇక్కడ, చూసారు కదా, అన్నీ అయితే క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకా ఓన్లీ స్టీలు అయితే 2 ఉన్నాయి. ఒక దాంట్లో అయితే స్టీల్ సామాన్లు వేసి పెట్టేసే ఉన్నానండి, పక్కన పెట్టేశాను. ఇంకా తర్వాత ఇక్కడ బేషన్ ఉంది కదా, ఇందులో అయితే నానబెట్టేశాను అనమాట. ఇంకా ఇది ఆ 2 క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇక్కడ చూసారు కదా ఎంత తెల్లగా వచ్చాయో. కానీ దీంతో తోమితే మనకు వారమంతా ఈ విధంగా ఉండవండి, కొంచెం నల్లగా అయిపోతాయి, నాకైతే తెలుస్తుందన్నమాట. ఓన్లీ పీతాంబరితోనే తోమినాము అంటే కనుక బాగా వస్తాయి, బాగుంటాయి అన్నమాట. 1 వీక్ 2 వీక్స్ దాకా బాగుంటాయి. ఈ నిప్పుతో మనం క్లీన్ చేసుకోవడం వల్ల కొంచెం ఫాస్ట్గా క్లీన్ చేసుకోవచ్చు, చేతులు నొప్పులు లేకుండా ఉంటాయన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇదిగోండి, ఇంకా ఇంకొక ప్లేట్ ఉంది, ఆ ప్లేట్ కూడా క్లీన్ చేసేసి ఇంకా ఈ విధంగా అయితే పూజ సామాన్లన్నీ క్లీన్ చేసేసి ఇంకా పొడి క్లాత్ వేసి అయితే తుడిచేసేస్తూ ఉన్నానన్నమాట. ఇంతటితో ఈ క్లీనింగ్ అయితే అయిపోయిందండి. చూస్తూ ఉండండి వ్లాగ్ అయితే.
చూసారు కదా, మొత్తం అయితే తడి క్లాత్ వేసి తుడిచేసి ఇంకా పక్కన పెట్టేశానండి. ఇవి గాలికి అంటే కొంచెం వేడిగానే ఉంటుందన్నమాట, ఆరిపోతాయి ఇవన్నీను. ఇంకా మార్నింగ్ లేసి ఇంకా పూజ రూమ్ అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా వీటన్నిటికీ గంధపు పొట్లు పెట్టేసి పూజ చేసుకుంటే సరిపోతుందండి. ఇంక ఎలాగో శనివారం కదా, ఇంకా మొత్తం అలంకరించుకుంటే చాలా బాగుంటుందండి. చూసానండి, ఈ టైం అయింది నాకు సామాన్లు క్లీన్ చేసుకోవడానికి. పూజ సామాన్లు అంతా క్లీన్ అయిపోయాయి. టైం అయితే 1:30 టైం. శనివారం అయిపోయింది ఈరోజు, అందుకే పూజ సామాన్లు కూడా క్లీన్ చేశాను. 12 అయిపోయింది కాబట్టి. చేతులు కూడా బాగా తెల్లగా వచ్చాయండి అసలు, వీటితో క్లీన్ చేయడం వల్ల నల్లగా ఉన్నాయి. చూసారా, తెల్లగా వచ్చినాయి. చెమట బాగా చెమట పోసేస్తా ఉంది. Thank you అండి, బాయ్.